యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారం అండి. ఇది చూడండి, మరుగు మందులో రెండు రకాలు వచ్చేసి, ఒకటేమో కడుపుకు పెట్టేది, ఇంకోటి బట్టలకు చెప్పులకు పూసేదండి. మీరు మా వీడియో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మేము చేసే కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తుంటాయండి. ఇది చూడండి పౌడరు, ఇది కడుపుకు పెట్టేది ఒకటి, ఇందులో కడుపుకు పెట్టేది ఒకటి, బట్టలకు చెప్పులకు పూసేదండి, రెండు ఉన్నాయి దీంట్లో. అయితే మనకు ఏది వీలుంటే అది పెట్టుకోవచ్చు. మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇది ఎవరికి పెట్టాలంటే మన మాట వినాలి అనుకున్న వాళ్ళకే పెట్టాలి. ఇది మంచిగా కానీ చెడుకు మాత్రం కాదండి. మీకు చికెన్లో, మటన్లో, స్వీట్లో, జ్యూస్లో పెట్టేదేమో పౌడర్ అండి. అది చికెన్లో కానీ, మటన్లో కానీ, స్వీట్లో కానీ, జ్యూస్లో కానీ, లేదా ఏ కర్రీస్లో అయినా పెట్టుకోవచ్చు. మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. 100% గ్యారంటీ ఇస్తాము. పెట్టిన 3 నుంచి 5 రోజుల్లో మనకు చెప్పినట్టు వింటారు, చెప్పు చేతిలో ఉంటారనమాట. మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదండి. ఇందులో ఇంకోటి ఇది చూడండి, బట్టలకు చెప్పులకు పూసేది లిక్విడ్ అండి. ఇలా రాయాలి, ఇలా పూసినా ఏం లేదు, రాసినా ఏం లేదు, మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఇది బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, వంటికి కానీ ఏదో ఒక భాగాన పూసినా ఏం లేదు, రాసినా ఏం లేదు. పూసిన 3 నుంచి 5 రోజుల్లో మనకు చెప్పినట్టు వింటారు, చెప్పు చేతులు ఉంటారనమాట. మీకు మందు పెట్టే ఛాన్సు లేకపోతే మేము ఫోటోల ద్వారా, పేర్ల ద్వారా వశీకరణ, అఘోర పూజలు చేస్తామండి. మీకు స్క్రీన్ మీద కనబడుతున్న గురుగారి నెంబర్ని కాల్ చేసి మీకు ఏ సమస్య అయినా మేము పరిశీలిస్తాం. మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు.